కేరళలో ఇప్పుడు కొత్త ఆరోగ్య సమస్య అయ్యప్ప స్వాములతో సహా అందరినీ ఆందోళనకు గురి చేస్తుంది. దాని పేరే బ్రెయిన్ ఈటింగ్ అమీబా. ఈ వీడియోలో ఆ వ్యాధి ఏమిటి, దాని లక్షణాలు ఏమిటి, మరీ ముఖ్యంగా అయ్యప్ప స్వాములు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇది వైరస్ కాదు, నైగ్లేరియా ఫౌలేరి అనే ఒక రకమైన అమీబా. ఇది ముక్కు ద్వారా శరీరంలోకి ప్రవేశించి మెదడుకు చేరుకుంటుంది. ఈ వ్యాధి సోకిన వారిలో మరణాలు దాదాపు తొంభై ఏడు శాతం ఉంది. ఈ వ్యాధితో ప్రధాన జాగ్రత్తలు ఏమిటంటే నదులు, చెరువులలో స్నానం చేసేటప్పుడు నీరు ముక్కులోకి వెళ్ళకోకుండా జాగ్రత్తలు తీసుకోండి. ముఖ్యంగా నిలబడి ఉన్న నీటిలో స్నానం మానుకోండి. ఈ వ్యాధి యొక్క లక్షణాలు ఎలా ఉంటాయో తెలుసుకోండి. తీవ్రమైన తలనొప్పి, మెడ పట్టేయడం, జ్వరం, వాంతులు, గందరగోళంగా ఉంటారు. ఎప్పుడైతే మీకు స్నానం చేసిన తర్వాత ఈ లక్షణాలు ఉన్నట్టు మీకు కనిపిస్తే కనుక ఆలస్యం చేయకుండా వెంటనే వైద్యుణ్ణి కలసండి. చాలా మంది దీనిని వైరస్ అనుకుంటున్నారు. అసలు అమీబా అంటే ఏమిటి? ఇది ఒకే కణం కలిగిన జీవి. ఇది బ్యాక్టీరియా, వైరస్ల కంటే భిన్నంగా ఉంటుంది. ఇది కేవలం మురుగునీటిలో మాత్రమే ఉండదు, వెచ్చగా నిల్వ ఉన్నటువంటి మంచినీటిలో సహజంగా జీవిస్తూ ఉంటుంది. ఇది కలుషిత నీటిని తాగడం వల్ల రాదు. నీరు వేగంగా ముక్కు ద్వారా లోపలికి మెదడుకు చేరేటప్పుడు మాత్రమే ఈ ఇన్ఫెక్షన్ అనేది సోకడం జరుగుతూ ఉంటుంది. స్నానం చేసేటప్పుడు నీటిలో ఈత కొట్టేటప్పుడు ఇది జరిగే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. కేరళలో ఈ కేసులు తరచుగా నమోదవుతూ ఉండడం జరుగుతూ ఉంటుంది. కేరళతో పాటు గతంలో ఇతర రాష్ట్రాల్లో కూడా, అంటే గుజరాత్, ఒరిస్సాలలో కూడా ఈ కేసులు చూసినట్టు తెలుస్తుంది. ఎక్కువగా ఎప్పుడు వస్తుందంటే ఈ వ్యాధి అమీబా వెచ్చని వాతావరణాన్ని ఇష్టపడుతూ ఉంటుంది. కాబట్టి సాధారణంగా వేసవి కాలంలో లేదా వర్షాకాలం తరువాత నీరు వేడెక్కినప్పుడు ఈ కేసులు ఎక్కువగా నమోదవుతూ ఉంటాయి. ప్రస్తుతం కేరళలో ఈ వ్యాధి వస్తున్నట్టు తెలుస్తుంది. కాబట్టి అయ్యప్ప భక్తులు స్నానం విషయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, వీలైతే నదులు లేదా నిల్వ ఉన్న నీటి బదులు క్లోరిడేషన్ చేసినటువంటి నీళ్లు లేదా పైపు ద్వారా వచ్చేటువంటి సురక్షితమైన నీటిలో స్నానం చేయడం ప్రాధాన్యత ఇవ్వండి. ముఖ్యంగా శబరిమలలోని పంబా నదికి ఈ అమీబా సంబంధం ఉందా లేదా అని అనుమానాలు భక్తుల్లో ఉంటాయి. దీనికి సంబంధించి ప్రభుత్వం గాని ట్రావెల్కోర్ దేవస్థానం బోర్డు గాని ఎలాంటి ప్రత్యేక హెచ్చరికలు చేయకపోయినా కూడా సాధారణంగా కేరళలోని అన్ని నీటి వనరులకు ఈ జాగ్రత్తలు వర్తిస్తాయి. ఈ యాత్రలో భాగంగా అయ్యప్ప స్వాముల ముఖానికి మాస్కులు ధరించకపోయినా నదీ స్నానం చేసేటప్పుడు ముక్కు ద్వారా నీరు లోపలికి వెళ్లకుండా జాగ్రత్త పడడం చాలా అవసరం. ఈ సమాచారాన్ని కేరళ ఆరోగ్య శాఖ హెల్త్ డిపార్ట్మెంట్ జారీ చేసిన అధికారిక అడ్వైజరీ ఆధారంగా ఈ సమాచారాన్ని ఇవ్వడం జరిగింది. మీకు మరింత సమాచారం ఏదైనా కావాలంటే కేరళ ఆరోగ్య శాఖ వెబ్సైట్ లేదా స్థానిక వైద్యుని అడిగి ఈ సమాచారాన్ని తెలుసుకోవచ్చు. అదేవిధంగా మీరు యాత్రకు వెళ్తున్నట్టయితే కేవలం భక్తితో పాటు ఆరోగ్య భద్రత కూడా ముఖ్యమని గుర్తుంచుకోండి. ఇరుముడి కట్టుకునే సమయంలోనే ఈ జాగ్రత్తలు కూడా మీ మనసులో నిక్షిప్తం చేసుకోండి. అదేవిధంగా నిల్వ ఉన్న లేదా మురికిగా కనిపించే నీటిలో ముక్కు ద్వారా నీరు లోపలికి వెళ్లకుండా జాగ్రత్త పడండి. ఈ వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్లో ఎవరైనా అయ్యప్ప స్వామి ఉంటే వారికి ఈ వీడియో షేర్ చేయండి.